హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి tasty and healthy laddu recipe చూద్దామండి. స్వీట్ తినాలనిపించిన వెంటనే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అన్ని ఇంట్లో దొరికే వస్తువులతో ఈజీగా చేసుకునే ఒక మంచి healthy laddu. మరి ఈ లడ్డు ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. దీనికోసం మెజరింగ్ కప్ ఏమీ అవసరం లేదండి. ఇంట్లో ఉండే ఏదైనా గిన్నె లేదా గ్లాస్ తోటి కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్ తోటి 3 కప్పుల వరకు మరమరాలు తీసుకున్నాను. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వేయాల్సిన అవసరం లేదండి. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఎక్కడ మాడిపోకుండా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకటి తీసి చెక్ చేసుకున్నట్లయితే మొత్తం పౌడర్ లాగా అయిపోవాలి. ఇలా అయిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మరమరాల్లో క్యాలరీస్ తక్కువగా ఉండి ఈజీగా డైజెస్ట్ అవడం వల్ల హెల్త్కి చాలా మంచివి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు వరకు పల్లీలను తీసుకొని వాటిని కూడా నిదానంగా కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు లోపల వరకు వేగి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. పల్లీల్లో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండటమే కాకుండా ఎన్నో రకాల విటమిన్స్ ఇంకా హెల్తీ ఫ్యాట్స్ ఉండటం వల్ల ఇవి పిల్లల్లో వెయిట్ మేనేజ్మెంట్కి ఇంకా బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని బాదం తినలేని వాళ్ళు బాదాంకి ఆల్టర్నేట్గా పల్లీల్ని తీసుకోవచ్చు. ఇలా లోపల వరకు వేగి బాగా క్రిస్పీగా అయినప్పుడు పల్లీల్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనిచ్చి పైన పొట్టు తీసేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక 3-4 ఇలాచీ కూడా వేసుకొని పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మరమరాల్లో వేయించి పొట్టు తీసిన పల్లీలను కూడా వేసుకొని కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక అరకప్పు తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా మరొకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఏదైనా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా కొబ్బరి పొడి వేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలిపిన తర్వాత కొంచెం మిశ్రమాన్ని తీసుకొని లడ్డూగా చుట్టుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అండ్ టేస్టీ మరమరాలు palli laddu అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డూని ఒకసారి నువ్వుల్లో ఇలా రోల్ చేసుకుంటే అక్కడక్కడ నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా 10-10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ లడ్డూని రోజు ఒకటి చొప్పున తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ లడ్డు రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe.